Hi, hello, good morning, welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe to my channel అండి. అలాగే మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీరు ఫాస్ట్గా వాచ్ చేయొచ్చు. సో ఈరోజు వీడియోలో వెళ్తే ఏంటంటే, మేము లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, మేము ఇండియాకి వెకేషన్కి వస్తున్నాం అనేసి. సో ఆ వీడియో కంటిన్యూషన్ అండి. ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే, ఇంకా మేము ఇండియా వెళ్తున్నాము, ఇంకా ఆ రోజు వెళ్తున్నామండి. ఇంకా హడావిడిగా బ్యాగ్లన్నీ అయితే సర్దేసుకున్నాము, అంతా ఆల్ సెట్, ఇంకా వెళ్ళడమే. ఆ ముందు రోజే ఏంటంటే మేము ప్లాంట్స్ కూడా పెట్టేశామండి. నేను ఒక లాస్ట్ కపుల్ ఆఫ్ వీడియోస్లో చెప్పాను కదా, ప్లాంట్స్ తీసుకున్నాము, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా ప్లాంట్స్ పెట్టాలి కదా అనేసి మాన్యూర్ అవన్నీ తీసుకున్నాం కదా. సో అవన్నీ కూడా వేసేసామండి. మాన్యూర్ అదంతా వేసేసి ఇంకా మట్టి వేసేసి అంతా సెట్ చేసిన తర్వాత మేమైతే చెట్లు పెట్టామండి. ఇవన్నీ లాస్ట్ ఇయర్ పెట్టిన చెట్లే. ఇవి వచ్చేసి మనకి బీట్రూట్ అవన్నీ కూడా, అవన్నీ అలాగే ఉంచేసాము, బాగానే ఉన్నాయి వింటర్లో కూడా. సో ఏంటంటే వాటితో పాటు మేము టొమాటోస్ అలాగే మిర్చి పెట్టాము అండ్ ఇంకా బ్రింజాల్ సీడ్స్ కూడా పెట్టాము. ఇవన్నీ కూడా ఇంకా 3 బెడ్స్ ఉన్నాయి కదా మాకు, అంటే మా ఫ్రెండ్ వాళ్ళకి మాకు ముగ్గురికి అంటే ఇద్దరికి కలిపి 3 బెడ్స్ ఉన్నాయి కదా. సో ఆ బెడ్స్ అన్నింటిలో ఇంకా ఒక రెండు రెండు టొమాటోస్ చెట్లు, రెండు రెండు మిర్చి, అలా బ్రింజాల్ సీడ్స్ అన్నీ కూడా ఇంకా పెట్టేశాము. సో ఇంకా ఆరు బేబీ అలాగే అన్నయ్య అందరూ కూడా ఇంకా ఇవి చేస్తూ ఉన్నారు. ఏంటంటే మేము ఇంకా ఇండియా వెళ్తే ఇంకా ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి అక్కడ ఇంకా ఇండియా వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకా మేము వెళ్ళేసరికి లేట్ అవుద్ది. అప్పుడు చెట్లు పెట్టడం అంటే ఆల్రెడీ ఇంకా కొంచెం సమ్మర్ అయిపోతుంది కాబట్టి, ఒక 1.5 month 2 months summer అయిపోతుంది కాబట్టి మేమేంటంటే ఇంకా ఆ ముందు రోజే ఇంకా హడావిడిగా అన్ని చెట్లు అయితే తెచ్చేసుకొని ఇంకా మాన్యూర్ అదంతా సెట్ చేసి మేము చెట్లు అయితే పెట్టేశాము. సో ఏంటంటే మేము ఇటు ఇండియా వచ్చేసినా కూడా ఇంకా అన్నయ్య చూసుకుంటారు కదా, డైలీ దానికి వాటర్ చేయడం అదంతా కూడా అన్నయ్య చూసుకుంటారు కాబట్టి ఇంకా చెట్లు అయితే పెట్టేశాము. అండ్ ఇంకా డైలీ వాటర్ మేము వెళ్ళిన తర్వాత చూడాలి. అంటే మేము ఈ వీడియో నేను పోస్ట్ చేసేసరికి మేము ఇండియాలోనే ఉంటాం కాబట్టి సో డైలీ ఇంకా మేము వెళ్ళేసరికి ఇంకా ఎక్కువగా అంటే చాలా పెరుగుంటుంది. అలాగే బ్రింజాల్ సీడ్స్ కూడా చెట్లు అంటే ప్లాంట్స్ వచ్చి ఉంటాయి అనుకుంటున్నాను. అంటే డైలీ నేను అన్నయ్యతో అంటే అడుగుతూ ఉన్నాను వచ్చాయా అని. అవి వచ్చాయి, బట్ ఇంకా వెళ్ళాక చూడాలి ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇంకా ఆరు బేబీకి ఏంటంటే చెట్లు, ఈ మట్టిలో ఆడటం, చెట్లు పెట్టడం ఇలాంటివి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. ఎందుకంటే చిన్నప్పుడు ఎక్కువగా నాన్న వాళ్ళతో ఉన్నారు కాబట్టి ఇక్కడ నాన్న ఇంకా పొలంకి, చేల పనులకి అలా తీసుకెళ్ళినప్పుడు ఇంకా ఎక్కువగా ఎంజాయ్ చేసేవాడు అనమాట. సో అలా మేము అక్కడ అంటే యుఎస్లో ఇలాంటివి ఏమైనా చేసినా ఇంకా చాలా ఆతృతగా ఇంకా ఎప్పుడు చేద్దాం ఎప్పుడు చేద్దామని కంటిన్యూస్గా అడుగుతూనే ఉంటాడు. సో అలా చెట్లు అయితే పెట్టేశామండి అన్నీ. ఇంకా ఇంట్లో పెట్టిన చెట్లు, మల్లె చెట్టు అవన్నీ కూడా బయట పెట్టేసాము. సమ్మర్ వచ్చేసింది కాబట్టి మళ్ళీ సమ్మర్ అయిపోయేటప్పటికి మళ్ళీ అవన్నీ లోపల పెడతాము. ఎందుకంటే అవన్నీ ఇంకా మల్లె చెట్టు అవన్నీ బయట ఉండవు కాబట్టి, కరివేపాకు చెట్లు ఇవన్నీ బయట ఉండవు కాబట్టి మేము మళ్ళీ వింటర్ రాగానే మళ్ళీ లోపల పెట్టేస్తాము. సో ఇప్పుడైతే ఇంకా ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతున్నామండి. మేము ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం అనేది ఇంకా ఆరుకి తెలీదు. ఇప్పటి వరకు పడుకున్నాడు, ఆల్రెడీ పడుకున్నాడు కాబట్టి కొంచెం ఇంకా అదే ఇంకా నిద్ర మబ్బులోనే ఉన్నాడు. ఇంకా కార్ ఎక్కగానే కూడా కొంచెం సేపు పడుకున్నాడు. మళ్ళీ ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత దిగాడనమాట. సో చూస్తూ ఉండండి video.
I find the airport over there.
Oh yes, it's airport. Baby, ఎక్కడున్నాం మనం?
Airport.
ఏంటి ఎయిర్పోర్ట్ లో వెళ్తున్నామా మనం ఇవాళ?
No.
No, కార్లో కదా?
Yes.
ఎటు వెళ్తున్నాం?
ఎటు వెళ్తున్నాం మనం చెప్పు.
చెప్పారు బేబీ, ఎటు వెళ్తున్నారు?
నువ్వు చెప్పాలి.
ఎటు వెళ్తున్నాం చెప్పు.
నువ్వు ఎటు వెళ్తున్నావో చెప్పాలి.
కొత్త మామయ్య దగ్గరకు అని చెప్పు.
కొత్త మామయ్య దగ్గరకు.
కొత్త మామయ్య.
మీరు కార్లో వస్తారా? మేము ఫ్లైట్లో వెళ్తాము.
యా, మనం ఆ కార్లో పోదామా?
ఓకే.
మనం వెళ్దాం ఆరు బేబీ.
నువ్వు నాన్నతో పాటు రా. నువ్వు నాన్న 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 నువ్వు అమ్మ.
కాదు ఆరు బేబీ, ఇటు చూడు. మీరంటే మనం ఆరు బేబీ, మనం ఫ్లైట్ లో వెళ్దాం.
మీరు ఫ్లైట్లో వెళ్ళండి, మేము కార్లో వస్తాం.
మామయ్య అత్తయ్య కార్లో వస్తారు.
నువ్వు నాన్న అమ్మ రండి, మేము కార్లో వస్తాము.
ఓకే, మనము ఫ్లైట్ లో వెళ్దాం.
ఓకే
ఓకే.
ఓకే, మీరు ఫ్లైట్లో వెళ్ళండి.
ఓకే ఓకే అను.
ఏ ఏడవట్లేదు అట్లా.
హలో. ఆరు హాయ్ చెప్పవా వీడియోకి? హాయ్ అని.
Yeah, I know. I don't know.
ఇలా ఇలానా?
పాస్పోర్ట్ బ్యాగ్ అది నువ్వే పట్టుకోవాలి రెండు. ఆ టికెట్స్ నెంబర్స్ ఎంత మనకి ఒకసారి చూడు, అవసరం లేదు తర్వాత. ఇయ్యాలి, అక్కడ ఇయ్యాలి కదా.
ఇక్కడ చూపించాలి కదా బోర్డింగ్ పాస్. అరే బేబీ. సో మాది ఫ్లైట్ వచ్చేసి 5:30, కానీ డిలే అయింది 6:30కి. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము, చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం. అలాగే మనకి ఆగు, అలాగే మాకు కనెక్టింగ్ ఫ్లైట్ ఫిల్లీలో ఉంది కాబట్టి అది ఫస్ట్ అయితే మాకు 2 అవర్సే అక్కడ టైం ఉండింది. ఇప్పుడు ఓన్లీ 45 మినిట్స్ డిలే అవ్వడం వల్ల. సో చూడాలి అక్కడ మేము ఆ ఫ్లైట్ని క్యాచ్ చేస్తామో లేదో.
The metal fitting into the buckle and pull the strap so it's tight across your hips. To open your seatbelt, lift the top of the buckle. Keep your seatbelt fastened when the seatbelt sign is on, and just in case there's turbulence, keep it on whenever you are in your seat. U.S. law requires compliance with lighted and posted signs and crew member instructions. All flights are non-smoking. This includes e-cigarettes. It's
So చాలాసేపు వెయిట్ చేసి డిలే అయిన తర్వాత మేమైతే మా ఫస్ట్ ఫ్లైట్ అయితే ఎక్కేసామండి. ఇంకొకటి చెప్పాలంటే మేము ముగ్గురం కూడా అంటే ఫ్లైట్లో ఫస్ట్ టైం జర్నీ చేస్తున్నాము ముగ్గురం కలిసి, ఇప్పటి వరకు చేయలేదు. సో చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే మేము అలాగే మేము అంటే నాకు ఇప్పటి వరకు జర్నీ చేసిన ఫ్లైట్స్ ఎక్కాము కదా. సో ఇప్పటి వరకు చేసిన ఫ్లైట్ జర్నీస్లో ఇదే అండి ఫస్ట్ టైం ఫ్లైట్. మేము ఇంకా లాస్ట్ సీట్ ఫ్లైట్లో ఏదైతే ఉంటుందో ఆ లాస్ట్ సీటు ఇంకా ఆ రో మాదే అండి. ఫస్ట్ టైం ఇలా జరిగింది. ఎప్పుడు కూడా ముందో స్టార్టింగ్లోనో మిడిల్లోనో ఉంటాం కానీ కూర్చోవడం, ఇదైతే ఇంకా ఫస్ట్ టైం ఇంకా ఎండ్ ఆఫ్ the flight అనమాట. అక్కడ కూర్చున్నాము, మా ముగ్గురికి ఆ సీట్స్ అక్కడ దొరికాయి. సో ఇప్పుడైతే ఇంకా వెళ్ళిపోతున్నామండి, చూస్తూ ఉండండి.
సో ఇక్కడ మేము ఫస్ట్ది మాది డొమెస్టిక్ ఫ్లైట్ కాబట్టి మాకు టీ మొబైల్ వాళ్ళు వైఫై ఫ్రీగా ఇచ్చారండి. అంటే ఇంకా సేమ్ ఇంకా యుఎస్లోనే కాబట్టి వైఫై ఫ్రీగా ఉండింది. సో ఆ ఫస్ట్ ఫ్లైట్ 1 అవర్ ఫ్లైట్ అయితే ఇంకా మంచిగా వైఫై పెట్టుకొని అన్నీ ఇంకా యూట్యూబ్ చూస్తూ అలా ఇన్స్టా చూస్తూ ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ ఫ్లైట్ కూడా ఇచ్చారు. బట్ ఏంటంటే అది $30 సంథింగ్ అలా చార్జ్, అంటే ఇంకా మనం పే చేస్తే మనకి వైఫై వస్తుంది అనమాట. సో అంత అవసరం లేదనిపించింది. సో ఇప్పుడైతే ఇంకా ఫిల్లీ వెళ్తున్నామండి. నేను మీకు వ్యూ అంటే వ్యూ చాలా బాగుండింది, నాకు చాలా బాగా నచ్చింది. సో అక్కడక్కడ నేను వీడియోస్ తీస్తూ మీతో కూడా షేర్ చేద్దాము అనేసి వీడియోస్ తీశానండి. I hope మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వ్యూ ఇదంతా కూడా. సో చూస్తూ ఉండండి. సో ఫ్లైట్ ఎక్కగానే ఆరు బేబీ అయితే పడుకున్నాడు. దాని తర్వాత మాకు ఫ్లైట్లో ఇంకా డొమెస్టిక్ ఫ్లైట్ కాబట్టి మనకి ఫుడ్ ఏమి ఉండదు ఎక్కువగా. సో జస్ట్ ఇంకా 1 అవర్లో దిగిపోతాం కాబట్టి జస్ట్ ఒక ఆరెంజ్ జ్యూస్ అలాగే బిస్కెట్స్ ఇచ్చారు. అంటే మేము ఆరెంజ్ జ్యూస్ అడిగాము. ఆరు బేబీ ఎప్పుడు ఏంటంటే ఆరెంజ్ జ్యూస్ అనే అడుగుతాడు. సో అందుకని వాడి కోసం ఆరెంజ్ జ్యూస్ అలాగే బిస్కెట్స్ ఇంకా ఆబ్వియస్గా అందరికీ ఇస్తారు అక్కడ. సో బిస్కెట్స్ తీసుకున్నాము. సో ఇది వచ్చేసి మా ఫస్ట్ ఫ్లైట్లో మాకు ఇచ్చిన ఫుడ్ అండి. అండ్ యా ఇంకా బిస్కెట్స్ అంటే ఇంకా ఆరు బేబీ ఎంజాయ్ చేస్తాడు కాబట్టి, అలాగే ఆరెంజ్ జ్యూస్ కూడా ఫస్ట్ కొన్ని కొన్ని అంటే ఫస్ట్ ఫ్లైట్లో ఇచ్చిన ఆరెంజ్ జ్యూస్ తాగాడండి. సెకండ్ ఫ్లైట్లో ఇచ్చింది తాగలేదు, ఎందుకంటే అది కొంచెం చేదుగా ఉంది. సో అలా అలా ఫస్ట్ ఫ్లైట్ నుండి మేము ఇప్పుడైతే ఇంకా ఫిల్లీకి వెళ్తున్నామండి. నాకు క్లైమేట్ చూస్తున్నారా ఎంత బాగుందో, అంటే వ్యూ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మేము ఫిల్లీకి వచ్చేసరికి ఇంకా కొంచెం చీకటి అయిందండి. అందుకనేసి చూసారా సిటీ అంతా కూడా లైట్స్తో ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మేమైతే ఇప్పుడు మళ్ళీ ల్యాండ్ అవుతున్నాము, చూస్తూ ఉండండి.
అరే బేబీ స్లో పడతావు.
అన్ని లోపల పెట్టేసేయండి. పాస్పోర్ట్.
అది వద్దు, అది ఆ బటన్ ఉన్నదా, అది వద్దు.
ఎందుకు?
I want that. No.
Yes. So next వచ్చేసి ఇంకా సెకండ్ ఫ్లైట్ కూడా ఎక్కేసామండి. ఇది వచ్చేసి మాది 12 అవర్స్ ఫ్లైట్. ఇంకా 12 అవర్స్ ఇందులోనే ఉండాలి. సో ఇంకా నేనైతే ఇంకా PS2 movie start చేశాను. అలాగే మా హస్బెండ్ ఏదో సమ్ ఇంగ్లీష్ మూవీ స్టార్ట్ చేశారు. అండ్ ఆరు బేబీ సమ్ ఇంకా కిడ్స్ వీడియోస్ చూస్తూ ఉన్నాడు. సో అలా కొంచెం సేపు అయితే టైం స్పెండ్ చేశామండి. దాని తర్వాత ఇంకా మనకి డిన్నర్ ఇస్తారు కదా, సో అందులో నేనైతే వెజ్ తీసుకున్నాను. ఇక్కడ మనకి సలాడ్ ఇచ్చారు and cheese cake and fruits and paneer pasta ఇచ్చారండి. నాకు వెజ్లో ఓన్లీ పాస్తా ఉంది. సో అందుకనేసి నేను ఆరు బేబీ పాస్తా తీసుకున్నాం. మా హస్బెండ్ వచ్చేసి some goat rice biryani something అలా ఉంది, సో అది తీసుకున్నారు. అండ్ బ్రెడ్ కూడా ఇచ్చారు. ఇదే అండి పాస్తా వచ్చేసి ఇది మష్రూమ్ పాస్తా. నాకైతే చాలా ఆకలిగా ఉండింది. మాకు టైం లేదు కదా, మీకు చెప్పడం కూడా మర్చిపోయాను. సో ఏంటంటే మాకు ఫస్ట్ ఫ్లైట్ డిలే అయింది కదా, సో సెకండ్ ఫ్లైట్కి మాకు ఓన్లీ ఒక 10 మినిట్స్ ఉందండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా రన్ చేస్తూ వచ్చామన్నమాట నెక్స్ట్ ఫ్లైట్. అది ఇంకా మేము అలా వచ్చి కూర్చున్నామో లేదో ఫ్లైట్ స్టార్ట్ అయింది. అసలుకి మాకు ఓన్లీ 10 మినిట్స్ అండి, అస్సలు టైం లేదు, అంత డిలే అయిందనమాట మా ఫస్ట్ ఫ్లైట్. సో అందుకనేసి అసలుకి మాది బ్యాగేజ్, మాది ఒకటి చెక్ ఇన్ బ్యాగ్ కూడా అది మిస్ అయిందండి. అది ఎప్పుడు వస్తుందో చూడాలి అసలు. యా, అంత ఫాస్ట్గా మేము ఒకవేళ బ్యాగ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే మాది ఫ్లైట్ మిస్ అయ్యేదండి. అసలు టైం లేదు కదా, సో బ్యాగే మిస్ అయింది, ఫ్లైట్ అయితే మిస్ అవ్వలేదు, ఫ్లైట్లో అయితే ఎక్కేసాము. సో డిన్నర్ చేసిన తర్వాత ఇంకా ఇది స్లీపింగ్ టైం అనమాట. సో మనకేంటంటే ఫ్లైట్లోనే మనకు ఒక చిన్న పిల్లో, అలాగే ఒక బెడ్షీట్ లాగా కప్పుకోవడానికి చిన్నది, స్మాల్, వెరీ చాలా చిన్నగా ఉంటుంది. సో అది ఇస్తారనమాట. సో అది ఇంకా ఇప్పుడైతే పడుకుంటున్నాము. ఆరు బేబీ అయితే ఈ 12 అవర్స్ ఫ్లైట్లో మోస్ట్లీ నిద్రపోయాడండి, చాలా వరకు నిద్రపోయాడు, అస్సలు డిస్టర్బ్ చేయలేదు. సో ఇప్పుడే లేచాడనమాట. అండ్ పడుకుంటున్నాము, పడుకుంటూ లేస్తూ అలా ఉన్నాడు. అంటే కంఫర్ట్ ఉండదు కదా ఫ్లైట్లో సీట్స్, సో అలా. బట్ చాలాసేపే నిద్రపోయాడు, ఎందుకంటే ఆ రోజంతా అసలు నిద్రపోలేదు సరిగ్గా, ఇంకా అలా ఉంది కాబట్టి.
ఎక్కువ పడుకునే ఉన్నాడు ఫ్లైట్లో అయితే. అండ్ నేనైతే అప్పుడే లేచానండి, ఇంకా ఆరు బేబీ పడుకునే ఉన్నాడు. సో కొంచెం కంఫర్ట్ కోసం ఇలా నా మీద పడుకోబెట్టుకున్నాను. అలా అయితే ఇంకా ఎక్కువసేపు పడుకున్నాడు. అండ్ దాని తర్వాత ఇంకా డిన్నర్ అయిపోయింది, పడుకున్నాము, లేచాము కదా. దాని తర్వాత మళ్ళీ ఒక స్నాక్ ఇస్తారండి. ఆ స్నాక్ టైంలో మాకేంటంటే ఒక ఐస్ క్రీమ్ ఇచ్చారు. అలాగే ఒకటి బ్రెడ్ కాదు, ఇలా స్ట్రాంబోలి అని ఉంది కదా, సో అది ఇచ్చారనమాట. అందులో ఏంటంటే సమ్ వెజ్ స్టఫ్ ఉంటుంది లోపల, బాగుంటుంది అది కూడా. నేనైతే అదొకటే కంప్లీట్ చేశాను, ఐస్ క్రీమ్ తినలేదండి. అండ్ యా, ఇది వచ్చేసి మా సెకండ్ స్నాక్ అనమాట. అంటే డిన్నర్ తర్వాత ఇది వచ్చేసి స్నాక్. అంటే ఫ్లైట్లో ఏమేమి పెడతారు, ఎలా ఉంటుంది అని చూపిద్దామనేసి. అంటే కొందరు తెలియని వాళ్ళు ఉంటారు కదా, అంటే తెలుసుకోవాలని ఉంటుంది కదా, సో వాళ్ళ కోసం చెప్తున్నాను. అండ్ వ్యూ చూసారా అండి ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చింది. నాకు వ్యూ ఎక్కడైతే బాగుందో అక్కడ ప్రతిసారి నేను ఇంకా వీడియో తీస్తూ ఉన్నాను. మాది యా, చూస్తూ ఉండండి.
ये
అలాగే ఇంకా కొంచెం సేపు తర్వాత మళ్ళీ ఇంకొక స్నాక్ ఇచ్చారండి. ఇందులో ఏంటంటే మనకి ఒక ఫ్రూట్ బౌల్ ఇచ్చారు, అలాగే బ్రెడ్ అండ్ ప్యాన్ కేక్స్ ఇచ్చారు 2. అండ్ ఇంకా మనకి గ్రనోలా బార్ ఇచ్చారు అండ్ వాటర్ బాటిల్, ఇవన్నీ కామన్. ఇంకా వాటర్ బాటిల్ ఇవన్నీ జ్యూస్ ఇస్తారు.
సో అలా ఇంకొక స్నాక్ కూడా కంప్లీట్ అయింది. సో టోటల్గా మనకి 12 అవర్స్ ఫ్లైట్లో మనకి ఒక 3 టైమ్స్ మనకి ఇలా ఫుడ్ ఇస్తారు మనకి. అండ్ యా, ఇలా అయిపోయిందండి. ఇంకా ఆల్మోస్ట్ మేమైతే ఇంకా ఈ ఫ్లైట్ కూడా ఇంకా ఆల్మోస్ట్ మేము ల్యాండ్ అవుతాము. దాని తర్వాత ఇంకొక ఫ్లైట్ ఉంది. సో ఆ ఫ్లైట్ కూడా ఇంకా కంప్లీట్ అయితే హైదరాబాద్ రీచ్ అవుతాము. సో ఇప్పుడైతే ఇంకా దోహాలో ల్యాండ్ అవుతున్నామండి. ఇక్కడ చూసారా, అంటే మేము ల్యాండ్ అయ్యే అంటే ఎయిర్పోర్ట్ పక్కనే ఇలా మొత్తం వాటర్ లైక్ ఒక బీచ్ లాగా అలా కనిపించింది అనమాట. మొత్తం వాటర్గా ఉండింది అక్కడ. సో యా, ఆల్మోస్ట్ ఇంకా ల్యాండ్ అయిపోయాము ఇక్కడ. సో అక్కడే ఎయిర్పోర్ట్లో మేము ఏంటంటే ఇంకా కొంచెం షాపింగ్ చేసాము, చాక్లెట్స్ తీసుకున్నాము, అలాగే బాటిల్స్ తీసుకున్నాము. సో అక్కడ మాకు 4 అవర్స్ టైం ఉండింది. సో ఇంకా కొంచెం అలా కాఫీ అలాగే కొన్ని చిప్స్ అలా తీసుకున్నాము ఆరుకి. ఆరు ఏంటంటే ఇంకా చిప్సే అడుగుతాడు ఎక్కువగా. సో అక్కడ చిప్స్ కనిపిస్తే ఇంకా చిప్స్ తీసుకున్నాము. సో అక్కడ కూర్చొని కొంచెం మేము ఫ్రెష్ అయిన తర్వాత అలా ఒక కాఫీ అలాగే snacks and ice creams and chocolates కూడా తీసుకున్నాము. సో అలా కొంచెం టైం స్పెండ్ చేస్తున్నాము. ఆ 4 అవర్స్ ఉండింది కదా.
మంచి కూర్చోవాలి, మంచి కూర్చో, మంచి కూర్చోవాలి.
So flight అయితే ఎక్కేసామండి. Final flight Doha to Hyderabad. ఎన్ని రోజుల నుండి వెయిట్ చేస్తున్నామో ఈ ఫ్లైట్ ఎక్కడానికి, అంటే హైదరాబాద్ వెళ్ళడానికి. సో యా, ఫ్లైట్ అయితే ఎక్కేసామండి. ఫుడ్ ఇచ్చారు, మన ఫుడ్. అంటే ఆ 2 ఫ్లైట్స్లో, ఫస్ట్ 2 ఫ్లైట్స్లో మన ఇండియన్ ఫుడ్ అయితే నేను టేస్ట్ చేయలేదండి. సో ఇందులో ఇండియన్ ఫుడ్ ఇచ్చారు, లైక్ రైస్, పనీర్, గోబీ కర్రీ అవన్నీ మిక్స్ చేసి. అంటే నేను వెజ్ తీసుకున్నాను, మా హస్బెండ్ గోట్ అది తీసుకున్నారు. అండ్ యా, ఫుడ్ కూడా చాలా బాగుండింది, నాకైతే బాగా నచ్చింది. ఒక స్వీట్ పెట్టారండి, ఆ స్వీట్ అయితే ఎంత బాగుందో, భలే చాలా టేస్టీగా ఉంది, నాకైతే బాగా నచ్చింది. లైక్ సగ్గుబియ్యం స్వీట్ అనుకుంటా, చాలా బాగా చేశారు. నాకైతే ఇంకా అది కంప్లీట్ చేశాను. అదైతే స్వీట్స్ నేను ఎక్కువగా తినను, బట్ అది అయితే కంప్లీట్ చేశాను, చాలా బాగుండింది. చూస్తున్నారు కదండి మన హైదరాబాద్ వ్యూ ఇదంతా కూడా. వచ్చేసామండి, హైదరాబాద్లో కూడా ల్యాండ్ అయ్యాము. సో వెయిట్ చేస్తున్నాము. నేను చెప్పాను కదా వీడియోలో మా బ్యాగేజ్ ఒకటి, అంటే క్యాబిన్ బ్యాగ్ ఒకటి మిస్ అయిందనేసి, దానికోసం చాలాసేపు అక్కడ వాళ్ళకి సమ్ పేపర్ వర్క్ మనకి ఫిల్ చేయాలి కదా బ్యాగ్ కోసం, మిస్సింగ్ బ్యాగ్ కోసం. సో అదంతా మా హస్బెండ్ చేస్తూ ఉన్నారు, మేమేమో ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. సో ఫైనల్లీ వచ్చేసామండి. నెక్స్ట్ వీడియోలో ఈ వీడియో ఎక్కువగా లెంత్ ఎక్కువగా అయిపోతుంది కాబట్టి నేను నెక్స్ట్ వీడియోలో ఇది పార్ట్ 2, అంటే మేము నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏం చేసామో అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో చూస్తూ ఉండండి. Thank you for watching అండి. Take care, bye bye.